sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. sai బంధువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు సుదినం, భవ్య భారతావనిలో దివ్యమంగళ రూపం జన్మించినటువంటి రోజు. మానవుడు ధర్మాచరణ ఏ విధంగా చెయ్యాలి అని చెప్పి ఆ ధర్మాచరణను పాటించినటువంటి రామావతారం ఆవిష్కృతమైనటువంటి రోజు. ఈరోజు ఎవరైతే రామనామ స్మరణ చేస్తారో, ఎవరైతే రామ కథను క్షణకాలమైన ఆలకిస్తారో అటువంటి వారి జీవితము ధన్యం. రామావతారంలో ఉన్నటువంటి విశిష్టతే అది. రామావతారము ఈ లోకానికి ఆదర్శప్రాయం. ఆదర్శప్రాయమైనటువంటి ఆ జీవితాన్ని గడిపినటువంటి శ్రీరామచంద్రమూర్తి యుగాలు మారినా తరాలు మారినా నరుడు ధర్మాచరణ ఏ విధంగా చెయ్యాలనేటువంటి విషయాన్ని చాలా అద్భుతంగా వారు ఆచరించి చూపెట్టారు. ఈరోజు కలియుగంలో శ్రీ సద్గురు శ్రీ సాయిబాబా ఎలా అయితే కలియుగంలో నరుడు ఎటువంటి ధర్మాన్ని పాటించాలి, వారి నడవడిక ఏ విధంగా ఉండాలి, ఆధ్యాత్మిక మార్గంలో ఎటువంటి ప్రయాణాన్ని సాగించాలని చెప్పి వారు ఆచరించి చూపెట్టారో, మానవుడి యొక్క ధర్మాచరణ విషయంలో, గుణగణాల విషయంలో శ్రీరామచంద్రమూర్తి అటువంటి జీవితాన్ని గడిపి ఈ లోకానికి ఒక ఆదర్శప్రాయమైనటువంటి అవతారంగా శ్రీరామమూర్తి మన ముందు నిలిచారు. కాబట్టి శ్రీరామ అవతారానికి బాబాకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. శ్రీరామ అవతారంలో ఒక ప్రత్యేకత ఉంది. శ్రీ మహావిష్ణువు అనేక అవతారాల్లో వెలిశారు. ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క రకమైనటువంటి విశేషం, విశిష్టత ఉంటుంది. ఎప్పుడైతే లోకం ధర్మాన్ని తప్పుతుందో, అదేవిధంగా అసురుల యొక్క విధ్వంసం ఎక్కువైపోతుందో, ఆయా సందర్భాల్లో ఆయా అవతారం వచ్చి ఆ అసురగణం యొక్క ఆట కట్టించి సంహారణ చేసి అవతారం పరిసమాప్తి అవుతుంది. కానీ రాముడి అవతారం కేవలము రావణుడి యొక్క వధతోటి ఆగిపోలేదు. నరుడి జీవితము ఎంతో గొప్పది. నేను ఈ భూమిపైన 11,000 సంవత్సరాలు నేను ఉండాలి, 11,000 సంవత్సరాలు నేను ఈ భూమిపైన నడయాడి మానవుడు ఏ విధంగా జీవించాలి, ధర్మాచరణ ఏ విధంగా చేయాలనేటువంటి దాన్ని నిరూపించాలని చెప్పి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నరుడి రూపంలో ఈ భూమిపైన 11,000 సంవత్సరాలు ఉన్నారంటే నరుడి జన్మ యొక్క విశిష్టత ఎంతో, నరుడి జన్మ పట్ల శ్రీహరి కూడా ఎంత తపించిపోతాడు, తాను కూడా ఒక నరుడిలాగా బ్రతకాలని చెప్పి.
మనం అనుకుంటాం మానవ జీవితము వెదలతో కూడినటువంటిది, మానవ జీవితము కష్టాలతో కూడినటువంటిది అని చెప్పి. కానీ పరబ్రహ్మ ఎప్పుడూ కూడా తహతహలాడుతూ ఉంటాడట. భూలోకంలో సగుణ సాకార రూపంలో మానవుడిగా అవతరించి ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని గడపాలని చెప్పి అలా ఆశించినటువంటి అవతారమే శ్రీ సాయిబాబా. కలియుగంలో అత్యంత నిడారంభరమైనటువంటి అవతారంగా మన ముందుకు వచ్చి నరుడు ఏ విధంగా నడుచుకోవాలి, కలిమాయ నుండి బయటపడాలంటే కేవలం హరినామం మాత్రమే శరణ్యమని చెప్పినటువంటి శ్రీ సాయిబాబా అవతారం ఈ కలియుగంలో విశిష్టమైనటువంటిది. అందుకనే బాబా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరము కూడా కలియుగంలో వచ్చినటువంటి శ్రీ సాయిబాబా నామంతో పాటు ఈ లోకానికే వన్నె తెచ్చినటువంటి రామావతారంలో ఉన్నటువంటి రాముడి యొక్క నామాన్ని మనం స్మరిస్తున్నాం. ఈరోజు బాబా మార్గంలో ఉన్నటువంటి మనందరము కూడా అదృష్టం. ఈరోజు కలియుగంలో నరుడిని ధర్మ మార్గంలో నడిపించేటువంటి సద్గురువు మనకు దొరికాడు. ఆ సద్గురువు మనల్ని రాముడి చెంతకు చేర్చాడు. అందుకనే సాయిరాం సాయిరాం అనేటువంటి నామం మన జిహ్వకు ఎంతో రుచిగా ఉంటుంది. ఈరోజు మనందరము సాయిరాం సాయిరాం అనేటువంటి నామం వల్ల కలియుగంలో ఏ విధంగా మనం కలిమాయ నుండి తప్పించుకోవాలో సద్గురువు నామంతో బయటపడుతున్నాం. అదేవిధంగా నరుడు ఏ విధంగా ధర్మాచరణను పాటించాలి, రామనామం వల్ల నరుడి జీవితము ధన్యమవుతుంది. ఆ విధంగా ఈ రెండు నామాలు ఈరోజు మనం పలుకుతున్నామంటే మనకు పూర్వజన్మ సుకృతం వల్లనే సద్గురువు రాముడు ఇద్దరూ కూడా మనకు దొరికారు. షిరిడిలో 1912వ సంవత్సరంలో మొట్టమొదటిసారి శ్రీరామ జన్మోత్సవం జరుగుతుంది. భీష్మ రామాఖ్యానం అనేటువంటి పుస్తకంలో ఉన్నటువంటి శ్రీరామ చరిత్రను ఆయన కీర్తన చేస్తారు. ద్వారకామాయిలో ఊయల కట్టి కీర్తన పాడుతున్నటువంటి భీష్మ ఒక మాట చెప్పగానే అక్కడ ఉన్నటువంటి వారి యొక్క హృదయాలన్నీ కూడా పులకరించిపోతాయట. రామనామకరణం తర్వాత అయోధ్యాపురిలో ఉన్నటువంటి జనుల యొక్క అంతఃకరణం మారిపోయిందట. అప్పటి వరకు ద్వేష విద్వేషాలు ఉన్నటువంటి అక్కడి జనుల హృదయాల్లో ఆనందం తాండవించిందట. ఆ ఆనందం వారి హృదయాల్లో నిండిపోవడంతో ద్వేష విద్వేషాలనేటువంటివి సమూలంగా హరించబడిపోయాయట.
ఆ మాట చెప్పగానే ఆ రోజు ద్వారకామాయిలో ఉన్నటువంటి జనుల హృదయాలు ఉప్పొంగిపోయాయి. అంతేకాదు, రాముడి యొక్క గుణగణాలను భీష్మ కీర్తిస్తూ ఉంటే అక్కడ జనుల కనులలో నుంచి ఆనంద బాష్పాలు కారుతూ ఉన్నాయట. కౌసల్యాదేవికి లేక లేక పుట్టినటువంటి శ్రీరామచంద్రమూర్తిని చూసి ఆ తల్లి మాతృప్రేమ ఉప్పొంగిపోయిందట. శ్రీరామచంద్రమూర్తిని మొదటగా చూసినటువంటి కౌసల్యాదేవికి శ్రీరామచంద్రమూర్తి చతుర్భుజాలతో, ధనుర్బాణాలతో, శంకు చక్రాలతో కనిపించారట. అప్పుడు శ్రీరామచంద్రమూర్తిని కౌసల్యాదేవి అడుగుతుందట, అయ్యా, నువ్వు ఇలా ఉంటే నేను నా పుత్ర వాత్సల్యాన్ని ఎలా అనుభవించగలుగుతాను? నువ్వు పసిబాలుడిగా మారుతే తప్ప నేను నా మాతృప్రేమను నీకు పంచలేను కదయ్యా అనగానే చతుర్భుజాలతో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి సాధారణమైనటువంటి బాలుడిగా మారిపోతాడట. ఆ విధంగా తల్లి ఆకాంక్షకు అనుగుణంగా బిడ్డ మారినటువంటి తీరు రామాయణంలో అద్వితీయమైనటువంటిది. పాలబుగ్గల పసిబిడ్డ శ్రీరామచంద్రమూర్తి ఇంకా అల్లరే మానలేదు. ప్రతిరోజు కూడా అయోధ్యాపురిలో తన సోదరులతో కలిసి ఆడుతూ పాడుతూ ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క సహాయం కోసం విశ్వామిత్రుడు వస్తాడు. తను తలపెట్టినటువంటి యజ్ఞాన్ని రాక్షసులు ధ్వంసం చేస్తున్నారు, శ్రీరామచంద్రమూర్తి మాత్రమే కాపాడగలుగుతాడు అని చెప్పి దశరథుని దగ్గరికి వచ్చి నీ పుత్రుణ్ణి పంపి అంటే దశరథుడి యొక్క గుండె పగిలినంత పనైపోతుంది. అయ్యా, పాలబుగ్గల పసివాడు ఇంకా పసిప్రాయమే పోలేదు, ఆ భయంకరమైనటువంటి రాక్షసులతోటి ఏం పోరాడతాడు? నా సైన్యాన్ని, నా రాజ పరివారాన్ని పూర్తిగా తీసుకుని వచ్చి నేను యజ్ఞానికి కాపలాగా నిలబడతాను అని దశరథుడు అంటే, లేదు లేదు, రాముడు మాత్రమే రాక్షసులను నిలువరించగలుగుతాడు, అది నాకు తెలుసు కదా అని చెప్పంటే దశరథుడికి లోపల కొంత బాధగా ఉన్నా సరే విశ్వామిత్రుడు లాంటి గురుదేవులు వచ్చి అడిగారని చెప్పి శ్రీరామచంద్రమూర్తి విశ్వామిత్రుడి యొక్క ఆశ్రమానికి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. అంటే గురి ఆజ్ఞను, గురు సేవ ఎంత గొప్పదో శ్రీరామచంద్రమూర్తి అక్కడ నిరూపించారు. విశ్వామిత్రుడి యొక్క ఆశ్రమానికి వెళ్ళినటువంటి శ్రీరామచంద్రమూర్తి రాక్షసులతో భీకరంగా పోరాడతారు. గురువు తలపెట్టిన కార్యానికి ఎటువంటి అంతరాయం లేకుండా 1000 కన్నులతో ఆ యజ్ఞశాలను, యాగశాలను శ్రీరామచంద్రమూర్తి కాపాడుతారు. గురుసేవకు ఇది నిదర్శనం. ఈ విధంగా రామాయణంలో ప్రతి ఘట్టంలోనూ, ప్రతి సందర్భంలోనూ ధర్మం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. తను నిర్వర్తించాల్సినటువంటి ధర్మాన్ని, బాధ్యతను తూచా తప్పకుండా ఎక్కడా కూడా ఏ లోపము ఏ లోటు జరగకుండా శ్రీరామచంద్రమూర్తి దానిని అనుసరించారు. సీత పరిణయం పూర్తవుతుంది. పూర్తయి అయోధ్యాపురికి వచ్చిన తర్వాత దశరథుడు ఇంకా తన రాజ్యాన్ని శ్రీరామచంద్రమూర్తికి అప్పగించాలని, ఆ తర్వాత తను విశ్రాంతి తీసుకోవాలని అనుకుంటాడు. కానీ కైకేయి పన్నాగానికి దశరథ మహారాజు తలొగ్గాల్సి వస్తుంది. ఉదయం పూట శ్రీరామచంద్రమూర్తికి చెప్తాడు తండ్రి పిలిచి, నాయనా, రేపటి నుంచి అయోధ్యాపురికి నువ్వే రాజువు, ఇక రాజ్యాన్ని నువ్వే పరిపాలించాలని చెప్తాడు. సాయంత్రం మళ్ళీ అదే తండ్రి పిలిచి చెప్తాడు, నాయనా నువ్వు అరణ్యాలకు వెళ్ళాలి, వనవాసం చెయ్యాలి అని చెప్తాడు. రెండు సందర్భాల్లోనూ రాముడికి ఒకే రకమైనటువంటి భావన. సింహాసనాన్ని అవరోధించాలని చెప్పినప్పుడు అదే ఆనందంతో ఉన్నాడు. లేదు నువ్వు అరణ్యాలకు వెళ్ళాలన్నప్పుడు అదే ఆనందంతో ఉన్నాడు. తండ్రి మాటను జవదాటకుండా పితృవాక్య పరిపాలన చేస్తూ అరణ్యాలకు వెళ్తాడు. ఎంత గొప్ప నిర్ణయం శ్రీరామచంద్రమూర్తిది. అరణ్యాలకు బయలుదేరడానికి రాజకుమారుడికి ఉన్నటువంటి అన్ని భోగాలను త్యజించి నారవస్త్రాలు ధరించి సిద్ధమై బయలుదేరుతుంటే, పతి ఎక్కడ ఉంటే సతి అక్కడే ఉండాలని చెప్పి సీతమ్మ తల్లి కూడా అన్ని వస్త్రాలు, పట్టు వస్త్రాలన్నీ కూడా వదిలి నారచీరను ధరించి పతి పక్కన వచ్చి నిల్చుంటుంది. వివాహమైంది అప్పుడే, భార్య కాళ్ళ పారాని కూడా ఆరలేదు. లక్ష్మణుడు నా అగ్రజుడు ఎక్కడ ఉంటే నేనక్కడ ఉండాలని చెప్పి రాముడు ఎంత వారించినా సరే లక్ష్మణుడు రాముడి వెంటే నడిచాడు. భర్త పట్ల భార్యకున్న ప్రేమ, అన్న పట్ల తమ్ముడికి ఉన్నటువంటి ప్రేమ, ఇవన్నీ కూడా మనకు రామాయణంలో కనిపిస్తాయి. అంతేకాదు, తన తల్లి కైకేయి పన్నాగాన్ని పన్ని రామచంద్రమూర్తిని తన అగ్రజుణ్ణి అడవులకు పంపిస్తుంది. ఈ రాజ్యభారాన్ని మోయడం నా వల్ల కాదు అని చెప్పి శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదాలు పట్టుకొని అడుగుతాడు భరతుడు.
శ్రీరామచంద్రమూర్తి ససేమిరా అంటాడు. ఒక్కసారి పితృవాక్య పరిపాలనకు నేను సమ్మతి చెప్పిన తర్వాత దానికి తిరిగి ఉండదు అంటాడు. ఆఖరికి భరతుడు అడుగుతాడు, అగ్రజా మీ పాదుకలైనా ఇవ్వుము అంటే ఆ పాదుకలు ఇస్తే అయోధ్యాపురి సింహాసనం పైన పాదుకలు పెట్టి రాజ్యాన్ని పరిపాలించాడు తప్ప ఆ సింహాసనం న్యాయంగా నా అగ్రజుడైనటువంటి రాముడిది, అందులో కూర్చునేటువంటి అర్హత నాకు లేదని చెప్పి గొప్ప ధర్మాన్ని పాటించినటువంటి భరతుడి యొక్క పాత్ర మనకు రామాయణంలో కనిపిస్తుంది. రామాయణ గాథ వింటూ ఉంటే మనస్సు పులకరించిపోతూ ఉంటుంది. రామాయణం ఎన్నిసార్లు విన్నా మనస్సు మరలా మరలా రామాయణ గాథ కోసం రమిస్తూ ఉంటుంది. అది రామాయణ కథలో ఉన్నటువంటి గొప్ప విశేషం. రావణుడు సీతను అపహరించుకపోతే ఒక సాధారణమైనటువంటి మానవుడు ఏ విధంగా రోదిస్తాడు, రోదిస్తూ శోకిస్తూ శ్రీరామచంద్రమూర్తి కోనకోనల్లో సీతాదేవిని వెతుకుతూ ఉంటాడు. అంటే ఒక భర్తకు తన అర్ధాంగి పట్ల ఉండాల్సినటువంటి ప్రేమ ఏ విధంగా ఉండాలి, తన అర్ధాంగి క్షణకాలం కనబడకపోతే భర్త మనస్సు ఎలా తపిస్తుంది అనడానికి శ్రీరామచంద్రమూర్తి సీత కోసం చేసినటువంటి అన్వేషణలో కనిపిస్తుంది. నారచీరతో అపహరించకపోయినటువంటి సీతమ్మ తల్లికి అశోకవనంలోకి అనేక ఆభరణాలు, పట్టు వస్త్రాలు, పీతాంబరాలు రావణుడు పంపిస్తే వాటి వంకైనా కూడా చూడదు. రావణుడు చెప్తాడు, నీ భర్త ఇక రాడు, నువ్వు నా వశం కావలసిందే అని చెప్పి బెదిరించిన అదిరించిన సీతమ్మ తల్లి ఏ రోజూ బెదరలేదు. రావణుడు పెట్టినటువంటి ఏ ప్రలోభాలకు సీతమ్మ తల్లి లొంగలేదు. అనేక కుయుక్తులను రావణుడు పన్నినా సరే సీతమ్మ తల్లి ఏమాత్రం కూడా ధైర్యాన్ని సడలించుకోలేదు. నా రాముడి యొక్క శౌర్యం నాకు తెలుసు, నా రాముడి యొక్క పట్టుదల నాకు తెలుసు, నా రాముడు క్షత్రియ పుత్రుడు, పౌరుషానికి ప్రతీక నా శ్రీరామచంద్రమూర్తి అని చెప్పి ఏ రోజు కూడా లంకలో తను ధైర్యాన్ని కోల్పోలేదు. నిండైనటువంటి ఆత్మవిశ్వాసంతో ఉంది, తప్పక నా రాముడు వస్తాడని చెప్పి. భర్త పైన భార్యకు ఉండాల్సినటువంటి విశ్వాసం, భర్త యొక్క శక్తియుక్తులపైన ఉండాల్సినటువంటి నమ్మకం, దానికి సీతమ్మ తల్లి ప్రతీక. తన అన్నైనటువంటి వాలిని వధించి రాజ్యాన్ని అప్పగిస్తే సుగ్రీవుడు రాజ్య పరిపాలన చేసుకుంటూ ఉండలేదు.
తన వానర సైన్యంతో పాటు రాముడితో వచ్చి సీతను అయోధ్యకు తీసుకుపోయేంత వరకు నిబద్ధతతో రాముడితో కలిసి సీతాన్వేషణ కోసం పనిచేశారు. తన దగ్గర ఉన్నటువంటి వానర సైన్యంలో ఉన్నటువంటి వారందరి శక్తిని కూడా రావణ యుద్ధంలో వినియోగించాడు. తన అన్న వాలి నుంచి తన ప్రాణాలను కాపాడినందుకు అనువనువున శ్రీరామచంద్రమూర్తికి తోడై నిలిచాడు సుగ్రీవుడు. లంకలో జరిగినటువంటి భీకర యుద్ధంలో దశకంఠుడైనటువంటి రావణుణ్ణి వధించి సీతమ్మను తీసుకొని అయోధ్యాపురి వెళ్ళగానే తల్లి కౌసల్య అడుగుతుంది, రామా, నువ్వు భయంకరమైనటువంటి రావణుణ్ణి వధించావా అంటే, అమ్మా నేనెక్కడ రావణుణ్ణి వధించానమ్మా, రావణుడు కూడగట్టుకున్నటువంటి దురహంకారము, పరస్త్రీ వ్యామోహము, ఇవే ఆ దుర్గుణాలే తనను వధించాయి తప్ప దశకంఠుడు పరమేశ్వరుడికి పరమభక్తుడై పరమేశ్వరుడి అనుగ్రహం ఉన్నటువంటి రావణుణ్ణి నేను ఎలా చంపుతానమ్మా అని అంటాడు రాముడు. అంటే వినయానికి ప్రతీక శ్రీరామచంద్రమూర్తి. నిజంగా దశకంఠుడైనటువంటి రావణుణ్ణి సంహరించడం అంటే మామూలు విషయం కాదు, గొప్ప శౌర్యానికి ప్రతీక. అటువంటిది అదేదీ కూడా శ్రీరామచంద్రమూర్తి తనకు ఆపాదించుకోలేదు. మనం baba మార్గంలో కూడా ఇదే చూస్తాం. baba అనేక మంది ప్రాణాలను కాపాడుతాడు, అనేక మంది రోగాలను నివారిస్తాడు, కష్టాల్లో ఉంటే చేబట్టి పైకి లాగుతాడు. అయినా సరే ఇదంతా నేను చేసింది కాదు, ఆ భగవంతుడే మీకు కృప చూపెట్టాడంటాడు తప్ప ఇది నా గొప్పతనం అని చెప్పి baba ఎప్పుడూ చెప్పలేరు. శ్రీరామచంద్రుడి యొక్క అవతారము కారుణ్యానికి ప్రతీక. అదే కారుణ్య రూపం మళ్ళీ కలియుగంలో శ్రీ సాయిబాబా అనేటువంటి ఆ నామరూపాలతోటి ఈ కలియుగంలో సద్గురువుగా అవతరించారు. రాముడికి ఉన్నటువంటి అనేక గుణగణాలు మనం శ్రీ సాయిబాబాలో చూడగలుగుతాం. శ్రీరామచంద్రులో ప్రధానంగా ఉన్నటువంటి గుణం కారుణ్య గుణం. ఆ కారుణ్య గుణం రూపం దాలిస్తే ఎలా ఉంటుందో శ్రీ సాయిబాబా రూపం అందుకు నిదర్శనం. ఎందుకంటే ఎక్కడో ఏమరపాటుగా ఉన్నటువంటి ఆ కమ్మరి స్త్రీ తన ఒడిలో బిడ్డ ఉన్నాడా లేడా అనేటువంటి స్పృహతో భర్త పిలవగానే లేస్తుంటే ఆ బిడ్డ కొలిమిలో పడబోతుంటే baba అనగానే ఆ కొలిమిలో చేయిబెట్టి బిడ్డను కాపాడాడు కదా. ఇంతకంటే కారుణ్యం ఇంకెక్కడైనా ఉంటుందా?
అంత మండే దునిలో చేయబెట్టినా సరే baba చేయికి పెద్దగా గాయమేమీ ఉండదు. కాకపోతే భాగోజీ baba పట్ల ఉన్నటువంటి ప్రేమతో రోజు వెన్నరాసి కట్టుకట్టేవాడు తప్ప baba ఏ రోజు తన చెయ్యికి నొప్పి అనేటువంటిది లేదు. ఎందుకంటే తన ఆధీనంలో ఉన్నటువంటి పంచభూతాల్లో ఒకటైనటువంటి ఆ అగ్ని baba చేతికి గాయాన్ని చేస్తుందా, హాని చేస్తుందా, నొప్పి కలిగిస్తుందా? అగ్నిలో విపరీతమైనటువంటి వేడి ఉంటుంది. కానీ ఆ పరమాత్మ అయినటువంటి ఆ కారుణ్యమూర్తి యొక్క హస్తాన్ని తాకగానే అగ్ని కూడా తన వేడిని వెనక్కి తీసుకొని నవనీతం కంటే కూడా చల్లనైనటువంటి ఆచ్ఛాదనను baba చేతికి ఇచ్చి ఉంటుంది. అందుకనే baba దునిలో సునాయాసంగా తమ యొక్క హస్తాన్ని పెట్టగలిగారు. అంతేకాదు, అనేక మహమ్మారులు జనాలను బాధిస్తూ ఉంటే చాలా ఆనందంగా ప్లేగు పొక్కులను తన చంకలోకి తీసుకున్నాడు కదా. మహమ్మారి సంతోషపడుతుందట. సద్గురువు భగవంతుడి యొక్క శరీరాన్ని తను తాకినందుకు ఎంతో మహదానందపడుతుందట. వారి శరీరాన్ని తాకడం తను గొప్ప వరంగా భావిస్తుంది. అందుకనే ప్లేగు పొక్కులు baba చంకలో కనిపించినా బాబాకు జ్వరం రాలేదే, baba ఇబ్బంది పడలేదే. అంటే ప్రమాదకరమైనటువంటి మహమ్మారుల్ని కూడా వారు స్వీకరిస్తే అవి వాటి యొక్క అసలైనటువంటి అస్తిత్వాన్ని అవి కోల్పోతాయట. మహమ్మారంటే భయంకరంగా బాధించాలి కదా, రోగం బాధించాలి కదా. సద్గురువును చేరినటువంటి ఆ రోగం సద్గురువును బాధించలేదు. తన యొక్క స్వభావాన్ని, తన యొక్క చైతన్యాన్ని అది కోల్పోయింది. కోల్పోయి నేను సద్గురువు యొక్క శరీరాన్ని తాకాననేటువంటి ఆనందంతో అది ఉండిపోతుందట. అందుకనే baba భక్తుల యొక్క కష్టాలను, రోగాలను తను భరిస్తూ కారుణ్యమూర్తిగా ఆయన ఈరోజు మనందరినీ కూడా కాపాడుతూ ఉన్నారు. రామాయణంలో కూడా అనేక పాత్రల్లో మనకు ఇది కనిపిస్తూ ఉంటుంది. లంకలో భీకరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ యుద్ధంలో రావణుడు తన వద్ద ఉన్నటువంటి బ్రహ్మాస్త్రం అనేటువంటి శక్తి అస్త్రాన్ని లక్ష్మణుడి వైపు ప్రయోగిస్తాడు. లక్ష్మణుడు కూడా ధీశాలి, పౌరుషం కలిగినటువంటి వాడు కాబట్టి ఆ శక్తిని అడ్డగించడానికి తన వద్ద ఉన్నటువంటి మరొక బాణాన్ని సంధిస్తాడు. అప్పుడు రావణుడు సంధించినటువంటి ఆ బ్రహ్మాస్త్ర శక్తి ముందుకు రాలేక వెనక్కు వెళ్ళలేక లక్ష్మణుడు వేసినటువంటి బాణాలు అడ్డగిస్తాయి. అప్పుడు ఆ బ్రహ్మాస్త్రం యొక్క శక్తి లక్ష్మణుణ్ణి ప్రాధేయపడుతుందట. లక్ష్మణ, నేను నీ బిడ్డలాంటి దాన్ని, నేను బ్రహ్మ యొక్క మానస పుత్రికను, కాబట్టి నన్ను నీ శరీరంలోకి చేర్చుకో, ఎందుకంటే నేను వెనక్కి వెళ్ళలేను, ఎక్కడికి కిందికి పడిపోలేను, ఇలా మధ్యలో కొట్టుమిట్టాడలేను. లక్ష్మణ, నీవే నా తల్లివి తండ్రివి, నేను నీ కూతురు లాంటి దాన్ని అని చెప్పి ఆ బ్రహ్మాస్త్రం యొక్క శక్తి లక్ష్మణుణ్ణి ప్రాధేయపడుతుంది. లక్ష్మణ, దయచేసి నన్ను చంపవద్దు, నేను ఇంకోసేపు ఉంటే నా శక్తి కోల్పోయి నేను చనిపోతాను, దయచేసి నీ హృదయంలో నాకు స్థానం ఇయ్యి అంటుంది. ఆ బ్రహ్మ యొక్క శక్తి ఆ విధంగా వేడగానే దాన్ని ప్రయోగించింది తన విరోధి అని చెప్పి తెలిసినా సరే లక్ష్మణుడు తను సంధించినటువంటి ఆ బాణాలను వెనక్కి తీసేసుకుంటాడు. ఆ తర్వాత ఆ బ్రహ్మాస్త్ర శక్తి లక్ష్మణుడి యొక్క హృదయంలోకి చేరుతుంది. ఆ శక్తి చేరగానే లక్ష్మణుడు అపస్మారక స్థితిలోకి వెళ్తాడు. ఆ తర్వాత శ్రీరాముడి ఆజ్ఞతోటి సంజీవాన్ని హనుమంతుడు తెచ్చి లక్ష్మణుడికి మళ్ళీ ప్రాణాన్ని పోస్తారు. లక్ష్మణుడు మళ్ళీ లేచి నిలబడతాడు. ఈ విధంగా రామాయణమంతా కూడా కారుణ్యమే ఉంటుంది. రావణుడి యొక్క సోదరుడు విభీషణుడు రాముడి పంచన చేరుతాడు. రావణుడి యొక్క గుణగణాలు, అతని శక్తియుక్తులు, బలహీనతలు అన్నీ కూడా ఎప్పటికప్పుడు రాముడికి విభీషణుడు చెప్తూ ఉంటాడు. ఇది తెలుసుకున్నటువంటి రావణుడు యుద్ధ సమయంలో ఒకసారి రాముడి వైపు కాకుండా విభీషణుడు ఉన్నటువంటి వైపు బాణాన్ని ఎక్కుపెట్టి ఉంచుతాడు. ఇది గమనించినటువంటి రాముడు విభీషణుని ముందుకొచ్చి తాను నిలబడతాడు. రావణుడు సంధించినటువంటి ఆ శక్తి బాణాన్ని తను స్వీకరించి కొద్దిసేపు అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి లీలను శ్రీరామచంద్రమూర్తి ప్రదర్శిస్తాడు. సొంత అన్నను కాదని, అన్న అధర్మాన్ని పాటిస్తున్నాడని, పరస్త్రీని తీసుకొచ్చి లొంగబరుచుకోవడానికి చూస్తున్నాడని అన్న చేస్తున్నటువంటి అధర్మ కార్యాలను విభేదించి రాముడి దగ్గరికి చేరినటువంటి విభీషణుణ్ణి రాముడు ఏ విధంగా కాపాడాడో చూడండి. ఇది రాముడి యొక్క కారుణ్య గుణానికి ప్రతీక. రాముడిలో ఉన్నటువంటి ఇంత అద్వితీయమైనటువంటి సుగుణాలన్నీ కూడా తనను ఆశ్రయించినటువంటి ప్రతి బిడ్డ ఆచరించాలని, ప్రతి బిడ్డ కూడా తను పరోపకార ధర్మాన్ని ఎరగాలని చెప్పి సంసారంలో భార్య పట్ల, తల్లిదండ్రుల పట్ల, తన సహచరుల పట్ల ఎటువంటి బాధ్యతను, ధర్మాన్ని కలిగి ఉండాలో శ్రీరామచంద్ర జన్మోత్సవం ద్వారా తనను ఆశ్రయించినటువంటి వారికి వీటిని జీవితకాలం గుర్తుంచుకునేలా చేయడానికే baba శ్రీరామచంద్ర జన్మోత్సవాన్ని షిరిడీలో జరిపించారు. baba ఏ ఉత్సవాన్ని ప్రోత్సహించలేదు, ఏ పండుగను జరుపుకోమని ఎవ్వరికీ ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు baba ఇవ్వలేదు. కానీ ఒక్క శ్రీరామ జన్మోత్సవాన్ని మాత్రం 1912లో ఆరంభించి వారి మహాసమాధి వరకు కూడా అంగరంగ వైభవంగా శ్రీరామచంద్ర జన్మోత్సవాన్ని జరిపించారు. రాముడి కథ చెప్పేటప్పుడు ద్వారకామాయిలో బాబాతో పాటు అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా సావధానులై వినేటువంటి వారట. అంత అద్భుతంగా రామకథ అక్కడ జరిగేది. ఇప్పటికీ కూడా రామకథ షిరిడీలో అద్భుతంగా జరుగుతుంది. దాస్గన్ మహారాజుకు అప్పగించినటువంటి బాధ్యతను ఆయన మార్గంలో ఉన్నటువంటి కీర్తనా సాంప్రదాయంలో ఉన్నటువంటి వారి శిష్య బృందం ఇప్పటికీ కూడా షిరిడీలో 3 రోజుల పాటు శ్రీరామ సంకీర్తన అద్భుతంగా నిర్వహిస్తుంది. అది మనకు మరాఠీలో జరుగుతున్నప్పటికీ కూడా దాని భాష అర్థం కాకపోయినా వారి గొంతులో ఉన్నటువంటి ఆర్ద్రత, వారి గొంతు నుండి వచ్చేటువంటి రామనామం మనోరంజకంగా ఉంటుంది. ఈరోజు మనకు అవకాశం ఉన్నంత వరకు రాముడి యొక్క కథను మనం కాస్త అవలోకనం చేశాం. ఈ రోజంతా మీరందరూ రామనామ స్మరణలో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.